దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 20 నుంచి 27 వచనాల వరకు ధ్యానం చేసుకుందాం. నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచు నుంటిని. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ దానియేలు గారు చూసినట్లయితే నేను పాపిని అని చెప్పి దానియేలు దేవుని ఎదుట తన వ్యక్తిగత ప్రార్థనలో ఒప్పుకుంటున్నాడు. దానియేలు ఏ పాపమైనా చేసినట్లు చెప్పబడలేదు ఎక్కడ కూడా. అతని ప్రవర్తన నిష్కళంకమైనటువంటిది. శత్రువులు కూడా దానియేలులో పాపం ఉన్నదని చెప్పి చెప్పలేకపోయారు, నిరూపించలేకపోయారు. దశాజ్ఞలను పాటించి వాటి ప్రకారం జీవిస్తే ఎవరు కూడా రక్షణ పొందలేరు. అదన్నిటికీ కూడా జరగదు. ఇక్కడ దానియేలు ఎన్నటికీ పాపం చేయలేకపోయినప్పటికీ అతడు తన పాపినని చెప్పి ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే 9వ అధ్యాయం 20వ వచనంలో ప్రియులరా గమనించాలి. క్రియాపాపం లేకపోయినా కానీ స్వభావం చేత దానియేలు కూడా పాపే. మానవుడు పాపి కాబట్టి పాపం చేస్తున్నాడు. ఆదాము హవ్వలు మొట్టమొదటి పాపం లేనటువంటి వారే. పాపం చేసి వారు పాపులయ్యారు. అంతేగాని పుట్టుకతో వారు పాపులు కారు. పాపంతో దేవుడు వారిని చేయలేదు. వారి సంతానమైనటువంటి మానవులు పాపులయ్యి పాపం చేస్తారు. పాపం చేసినా చేయకపోయినా మనిషి పాపయే. ఇది సార్వత్రికమైనటువంటి సత్యము అని చెప్పి మనం గ్రహించాలి. రోమపత్రిక 3:23లో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు అన్నారు. గమనించాలి ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానియేలు ఏ పాపం చేసినట్లు దేవుని వాక్యమందు వ్రాయబడి ఉండలేదు ఎక్కడ కూడాను. కానీ ఆయన స్వభావసిద్ధంగా ఆదాము నుంచి మనకు వచ్చినటువంటి పాపాన్ని బట్టి ఒప్పుకుంటూ ఉన్నాడు. దానియేలు 9:15-16లో మేమైతే పాపం చేసి చెడు నడతలు నడిచినటువంటి వారం ప్రభువా, మా పాపములను బట్టి మా పితరుల దోషములను బట్టి యెరూషలేము అని అక్కడ ఒప్పుకుంటున్నాడు. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైనటువంటి పర్వతం, ఆ పట్టణము మీద అని చెప్పి యెషయా 2:1 కూడా యూదాను గురించి యెరూషలేమును గురించి ఆమోసు కుమారుడైన యెషయాకు దర్శనం వలన కలిగినటువంటి దేవోక్తి అని యెషయా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనంలో చూస్తున్నాం. 2వ వచనం, అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతం పర్వత శిఖరమును స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును, ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఇక్కడ ఈ యొక్క విషయాన్ని గమనించాలి. దానియేలు 9:21లో నేను ఇలాగన మాటలాడుచు ప్రార్థన చేయుచు ఉండగా మొదట నేను దర్శనమందు చూచినటువంటి అతి ప్రకాశమానమైనటువంటి గాబ్రియేలుడు ఆ మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయంలో నాకు కనబడి నన్ను ముట్టెను.
చూడండి, ముట్టెను, మనిషి అంటున్నాడు. గాబ్రియేలు దేవదూతే, కానీ దానియేలుకు గాబ్రియేలు ఒక మనిషి ఆకారంలో కనిపించాడు, మనిషిలాగానే కనిపించాడు. ఇది గమనించదగ్గ విషయం. గాబ్రియేలు ప్రియులారా ఇక్కడ మనిషి ఆకారంలో కనిపించాడు, సాయంకాల బలి అర్పణ సమయంలో కనిపించాడు. అతడు 22వ వచనం, నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లా, దానియేలు నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని, నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపనం చేయున ఆరంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరను. కావున ఈ సంగతిని తెలుసుకుని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము అని చెప్పి ఇక్కడ గాబ్రియేలు దూత ఒక మానవులాగా మనిషిలాగా మాట్లాడుతున్నాడు. దానియేలు ప్రార్థనకు వెంటనే జవాబు వచ్చింది. దానియేలు ప్రార్థన 3 నిమిషాల ప్రార్థన. గాబ్రియేలు పరలోకం నుంచి ఇక్కడికి రావడానికి 3 నిమిషాలు పట్టింది. దేవుడు ప్రార్థనలకు ఎంతో సత్వరంగా జవాబిస్తాడని చెప్పి మనం గ్రహించవలసినటువంటి విషయం ఇదంతా కూడాను. యెషయా గ్రంథం 65:24, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించేదను. వేడుకొనక ముందు ఉత్తరం ఇస్తామంటే అసలు ఏం వేడుకుంటామో దేవుడికి ఎలా తెలుసు? ఊహ పుట్టక ముందే తెలుసు. దానియేలు దేవునికి పరలోకమంతటికి కూడా బహుప్రియుడు. విశ్వాసిని దేవుడు క్రీస్తునందే చూస్తూ ఉన్నాడు. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు, ఎఫెసీ 1:6 ప్రకారం. కాబట్టి దేవుడు మనల్ని ముందుగానే చూశాడు. మన ఆలోచన ఆలోచించకముందే ఆయనకు తెలుసు. యేసు దేవునికి ప్రియుడు, మనం క్రీస్తునందు దేవునికి ప్రియులము. తిరుగుబాటును మాన్పుటకును 9:24, పాపమును నివారణ చేయుటకును, దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతం వరకుండునట్టి నీతిని బయలుపరచుటకును. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం. దర్శనము ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును, నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును 70 వారములు విధింపబడెను. 70 వారములు అనగా హెబ్రీ భాషలో 7 అనగా శబూవా అనేటువంటి మాట ఉందన్నమాట. అనగా ఒక కొలత ప్రమాణం అని అర్థం. ఉదాహరణకు 12ను డజన్ అంటాం కదా, అలాగే 70ని మరి హెబ్రీ భాషలో 70 అనగా మరి 7 అనటానికి షబూవా, షబూవా అంటే 7, 7 అంటే సబూవా అనేటువంటి మాట హెబ్రీలో ఉంటుందన్నమాట. ఇది గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. సబూవా. ఇక్కడ 70 వారాలు అంటే 70 ఏళ్ళు. యిర్మీయా గ్రంథంలో దానియేలు సంవత్సరాలను గూర్చి చదివాడు అనమాట. 70 సంవత్సరాలు యిర్మీయా బోధించాడు, రాశాడు, ప్రవచించాడు. అదేమనగా చెరకాలం 70 సంవత్సరాలు అని చెప్పి యిర్మీయా పలికినటువంటివి అప్పటికే పుస్తక రూపంలో వచ్చినట్టున్నాయి. అవి దానియేలు గారు చదువుకున్నాడు, గుర్తుపెట్టుకున్నాడు, దాన్ని చాలా నమ్మడినటువంటి వాడిగా ఉన్నాడు ఇక్కడ దానియేలు. ఈ చెరకాలం ఎంతంటే 70 సంవత్సరాలు.
70 సంవత్సరాలు సబ్బాతు నియమం మీరినందున దేవుడు వారికి విధించినటువంటి శిక్ష అది 77 అనగా 490 సంవత్సరాలు. ఈ 490 సంవత్సరాలు ఇజ్రాయేలీలు సబ్బాతు నియమాలను మీరినటువంటిది పాపం చేసింది అన్నమాట. 7 ఏళ్ళు 49 సబ్బాతు అనగా 490 సంవత్సరాలు అన్నమాట. కాబట్టి యిర్మీయా 36:21లో యిర్మీయా ద్వారా పలకబడినటువంటి యెహోవా మాట నెరవేరటానికై విశ్రాంతి దినములను దేశము అనుభవించే వరకు ఇది సంభవించెను. దేశము పాడుగానున్న 70 సంవత్సరముల కాలము అది విశ్రాంతి దినములను అనుభవించెను. దేశం పాడుగా ఉన్న 70 సంవత్సరాల కాలం అది విశ్రాంతి దినములను అనుభవించింది అన్నాడు. ఒక వారం అనగా 7 సంవత్సరాలు, 70 వారములు అనగా 490 సంవత్సరాలు. మూడుగా ప్రియులు గమనించాలి. ఈ కాలాలను విభజిస్తే 7 వారములు, 62 వారములు, ఒక వారం. వింటున్నారా? 7 వారములు, 62 వారములు, ఒక వారం. 70 సంవత్సరాలు చేరిన తర్వాత ఇజ్రాయేలీలు తమ స్వదేశానికి తిరిగి వెళ్తారు. వాగ్దానం ప్రకారం మెస్సయ్య తిరిగి వస్తాడు. దావీదుకు వాగ్దానం చేయబడినటువంటి రాజ్యం మళ్ళీ ఇవ్వబడుతుంది. దావీదుకు దేవుడు వాగ్దానం చేశాడు కదా, ఆ వాగ్దానం ప్రకారంగా ఆ వాగ్దానం చేయబడినటువంటి రాజ్యం మళ్ళీ ఇవ్వబడుతుంది. ఈ సత్యాలను ఒకదానికొకటి మరి పొందుపరిచి చూసుకోలేక దానియేలు సందిగ్ధంలో పడ్డాడు. 70 వారములంటే 70 ఏళ్ళు. ఈ 70 ఏళ్ల కాల నిర్ణయం జరిగి తీరాలి. ఈ కాలం అన్యుల కాలానికి సరిపోతూ ఉన్నటువంటిదిగా మనం చూస్తాం. ఈ కాలం అన్యుల కాలానికి సరిపోతుంది. గమనించాలి ప్రియులారా. ఈ కాలం మూడుగా విభజించబడుతుంది. ఇది ఇటు ఇజ్రాయేలీలకు అటు అన్యులకు నిర్ణయించబడిన కాల విభాగం. ఈ రెండు కూడా ఒకేసారి ముగింపుకు వస్తాయి. అదే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ సమయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా వింటున్నారా? ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దానియేలు 9:24లో దర్శనమును ప్రచురమును ముద్రించుటకును అని అన్నాడు. నీ జనము అంటే దానియేలు జనమే, అంటే ఇజ్రాయేలే. వారి పరిశుద్ధ పట్టణము యెరూషలేము. 70 వారములు అనగా 490 సంవత్సరాల్లో 6 సంఘటనలు జరుగుతాయి. 69 వారములు గడిచిపోయినాయి, ఇంకా ఒక వారము మిగిలి ఉంది. గమనించాలి, 69 వారాలు గడిచిపోయాయి, ఇంకా 70వ వారం చివరి వారం ఉంది. 6 సంఘటనలు మనం జాగ్రత్తగా పరిశీలించాలి. ఇక్కడ తిరుగుబాటు మానవడం ఒకటోది. జాతికి విమోచన శిలువ రక్తమే. కానీ ఇజ్రాయేల్ జాతి దీన్ని అంగీకరించలేదు. మానవతకు ఇప్పుడు అదే పిలుపు ఇవ్వబడింది అనమాట. కాబట్టి తిరుగుబాటును మానపించడం ఇక్కడ మొదటి. శిలువ రక్తాన్ని వాళ్ళు అంగీకరించలేకపోయినటువంటి వారుగా ఉన్నారు. జెకర్యా 12:10లో దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా అని చెప్పి జెకర్యా 12:10లో చూస్తూ ఉన్నాం. దేవుడు అంటున్నాడు, నేను కుమ్మరించగా. రెండవది పాపమును నివారింపచేయటం. అంటే ఇశ్రాయేలు జాతి యొక్క మరి జాతీయ పాపాలు యేసుక్రీస్తు రెండవ రాకడతో పూర్తిగా నివారణ అవుతాయి, పరిహరించబడతాయి. పాపం విషయానికి వస్తే వ్యక్తిగతంగా మరి ప్రతి మానవుడు కూడా పాపే, ప్రతి మనిషి కూడా పాపే. ఇది గమనించాలి. పాపము నివారణ చేయగలిగినటువంటి వాడు దేవుడే. ఒకానొక దినం పాపము లేనటువంటి వారంగా పరలోకంలో ప్రభుతో ఉండిపోతామన్నటువంటి ఈ శుభప్రదమైన నిరీక్షణ మనకి ప్రతి వారికి ఉన్నది. ఖచ్చితంగా పరలోకంలో పాపానికి చోటు ఉండదు. మనం పరలోకం వెళ్ళాలంటే పాపం లేనటువంటి వారం అవ్వాలి. మూడో విషయం ఏంటంటే దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తం. ఈ 70 వారాల కాలంలో దేవుడు దోష పరిహారానికి సదుపాయం చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణము పునరుత్థానం ద్వారా మాత్రమే ఇదంతా కూడా సాధ్యమవుతుంది. ప్రియులు గమనించాలి, ఆయన పునరుత్థానం ద్వారా మాత్రమే యుగాంతం వరకు కూడా ఉండేటువంటి నీతిని బయలుపరచడం. 499 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి తన రాజ్యాన్ని స్థాపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యంలో నీతి నివసిస్తుంది. ఇంకా ఐదో పాయింట్ చూస్తే దర్శనాన్ని ప్రవచనాన్ని ముద్రించడం. దర్శన ప్రవచనాలు, ప్రవచన దర్శనాలు అన్నీ నెరవేరుతాయి. బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలను అన్నిటినీ పూర్తిగా నెరవేర్చేటువంటి అధికారము, బాధ్యత దేవునికి ఉన్నాయి. ఇది గమనించాలి. ఆరవది అతి పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధుణ్ణి అభిషేకించడం. యెహెజ్కేలు గ్రంథంలో ఉన్నటువంటి నూతనంగా నిర్మించబడినటువంటి ఆలయంపై దేవుని యొక్క అభిషేకము ఉంటుందన్నమాట అక్కడ. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇక్కడ దానియేలు 9:27లో యెరూషలేమును మరలా కట్టించవచ్చునని చెప్పి ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు 7 వారములు పట్టునని స్పష్టముగా మనం గ్రహించము అని చెప్పి ఇక్కడ దానియేలు 9:27లో ఉంది. ఆరవది 2 వారముల తొందరగల సమయముల యందు పట్టణపు రాచవీధులను కందకములను మరలా కట్టుదు. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషక్తుడు నిర్మూలన చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణము పరిశుద్ధ ఆలయం నశింపచేదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును. ఇక్కడ మీరు గమనించాలి, అభిషక్తుడు నిర్మూలము చేయబడును. 28వ వచనం, మరియు యుద్ధ కాలాంతం వరకు నాశనము జరగనని నిర్ణయించాను. అతడు ఒక వారం వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనటువంటిది నిలిచి వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావాలని నిర్ణయించిన నాశనం ముగించు వరకు ఇలాగున జరుగును.
ఇది ఎంతో గంభీరమైనటువంటి ప్రవచనం. ఈ 490 సంవత్సరాల కాలానికి ఆరంభం ఏదో మనం తెలుసుకోవాలి. లేకపోతే ఈ యొక్క ప్రవచనం మనకెవరికి కూడా అర్థం కాదు. గమనిస్తూ ఉన్నారా ప్రియులారా? ఇక్కడ అన్యుల కాలము అని పేర్కొనబడింది కనుక ఈ ప్రవచనం సమకాలీన చరిత్రకు సరిపోవాలి. అర్తహషస్త రాజు యొక్క పరిపాలన 20వ సంవత్సరం మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రవచనానికి ప్రారంభ బిందువు అవుతుందన్నమాట. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా. దేవుని కరుణాహస్తం అర్తహషస్త రాజు యొక్క ఏలుబడి కాలం 20వ సంవత్సరం క్రీస్తు పూర్వం 445 సంవత్సరం నీసాను నెల యెరూషలేము నిర్మాణానికి రాజాజ్ఞ అయ్యింది. మొదటి 7 వారాలు అనగా 49 సంవత్సరాలు పాత నిబంధన చివరకు వస్తాయి. ఇది గమనించాలి. ఈ మొదటి 7 వారాలు కూడా పాత నిబంధన 49 సంవత్సరాలు ఈ పాత నిబంధన చివరకు వస్తాయన్నమాట. నెహెమ్యా నుంచి మలాకి వరకు కూడా శ్రమల కాలాలే. ఆ తర్వాత 62 వారాలంటే 432 సంవత్సరాలు మనలను మెస్సయ్య వద్దకు తెస్తాయన్నమాట. నెహెమ్యా కాలంలో 445 సంవత్సరాలు నీసాను నెల మొదటి సంవత్సరం నుండి క్రీస్తు శకం 32వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీకి నీసాను నెల 10వ తేదీ అవుతుందన్నమాట. అనగా 1,73,880 రోజులు అవుతాయన్నమాట. దీన్ని 360తో భాగిస్తే 483 సంవత్సరాలు అవుతుంది. గమనించారా ఈ లెక్కలను మీరు ఒకసారి? 483 సంవత్సరాలు అవుతుందంటండి. కాబట్టి ఇక్కడ నెహెమ్యా కాలంలో మనం గమనించాలి 400 సంవత్సరాలు. ఇదే రోజున అనగా క్రీస్తు శకం 32వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ నీసాను నెల 10వ రోజున యేసుక్రీస్తు ప్రభువారు బహిరంగంగా యెరూషలేములకు విజయ ప్రవేశం చేశాడు. తానే మెస్సైనని చెప్పి అధికారపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభువారు చాటుకున్నటువంటి సందర్భం అక్కడ తెలుస్తుంది. 69 వారాలు అనగా 483 సంవత్సరాల తర్వాత కాలం ఖాళీగా ఉంది. 69 నుంచి 70 వారం మధ్యలో రెండు ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలు జరగవలసి ఉంది. మెస్సయ్య చంపబడతాడు, యేసుక్రీస్తు ప్రభువారు మరి సిలువ వేత ఎందు ఆయన ఇది నెరవేరింది. అక్కడ ప్రవచనం ఖచ్చితంగా నెరవేర్చబడింది. ఇదే సువార్త సత్యం, శుభవార్త మర్మం. ఇక్కడ మత్తయి సువార్త 16:21 అప్పటి నుండి తాము యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధానుల యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది, అనేకమైనటువంటి హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేశాడు. ఇక్కడ యోహాను 3:15 అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనిషి కుమారుడు ఎత్తబడవలెను.
ఇది యోహాను 3:15లో మనం చూస్తూ ఉన్నాం, ఎత్తబడవలను. ఇక రెండవ సంఘటన యెరూషలేము నాశనం. ఇది క్రీస్తు శకం 70 సంవత్సరంలో జరిగింది. రోమా సేనాధిపతి అయినటువంటి టైటస్ ద్వారా ఇది జరిగింది. ఇదే చివరి వారం, 70వ వారం. వీళ్ళు గమనించాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే 69 70వ వారాల మధ్య కాలమే కృపాయుగము. ఈ కృపాకాలముందు ఏమేమి జరగబోతుందో అదంతా కూడా ప్రవక్తలు కూడా తెలియదు. ఎందుకంటే దేవుడు వారికి బయలుపరచలేదు కాబట్టి వారు కూడా తెలియదు. ఎఫెసీ 3:2 చూసినట్లయితే మీ కొరకు నాకు అనుగ్రహించబడినటువంటి దేవుని కృప విషయమైనటువంటి ఏర్పాటును గూర్చి మీరు విని ఉన్నారు. సో ఇక్కడ ఎఫెసీ 3:2 దేవుడు సెలవిచ్చినట్లుగా మీరు విని ఉన్నారు. దేవుడు చెప్తాడు, ఏదైనా చెప్పకుండా చేయడు. ఎట్లాగంటే ఎఫెసీ 3:3 చెప్తున్నాడు, ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము అని చెప్పి ఆ మర్మం గురించి నాకు కలిగిన జ్ఞానం గ్రహించుకొనగలగరు. ఈ యొక్క మర్మం ఇప్పుడు ఆత్మమూలంగా దేవుని పరిశుద్ధులకు, అపోస్తులకు, ప్రవక్తలను బయలుపరచబడి ఉన్నట్టుగా పూర్వకాలంలో ఎందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలివారనై ఉన్నారు అనేటువంటిదే ఇక్కడ మనం ఎఫెసీ 3:7 చూస్తూ ఉన్నాం. దేవుడు కార్యకార్యగా తన శక్తిని బట్టి మరి ఎఫెసీ 3:11 పూర్వకాలం నుండి మరుగైనటువంటి ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచబడటమును పరిశుద్ధులందరిలో అత్యల్పుడైనటువంటి నాకు ఈ కృపను అనుగ్రహించెను. శోధింప శక్యము కానటువంటి క్రీస్తు ఐశ్వర్యమును. 3:9 పరలోకంలో ప్రధానులకు అధికారులకు సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానమును ఇప్పుడు తెలియబడవలను. దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పము చెప్పిన పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా సంఘం తన యొక్క నానా విధమైనటువంటి మరి ఇక్కడ మొదటి పేతురు 1:10 మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు అన్నాడు. వాటి తర్వాత కలగబో మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలంలో ఎట్టికి సూచించును దానిని విచారించి పరిశోధించిరి. పరలోకము నుంచి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడినటువంటి ఈ సంగతులు తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాను పరిచర్య చేసిరని సంగతి వారికి బయలుపరచబడెను. వచ్చే రాజు అంటే రోమీడు. దానియేలు 7వ అధ్యాయంలో ఉన్నటువంటి చిన్న కొమ్ము వీడే. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఉన్నటువంటి మృగం కూడా వీడే. సంఘం ఎత్తబడినటువంటి తర్వాత వీడు ఇజ్రాయేలీలతో ఒక నిబంధన ఒడంబడిక చేసుకుంటాడనమాట. ఇది గమనించదగ్గ విషయం అనమాట.
ప్రియులు గమనించాలి, ఇజ్రాయేల్ వారిని తమ మెస్సయ్య అనుకుని అంగీకరిస్తుంది. ఈ చివరి వారం మధ్యలో తమ నిబంధనను భంగపరిచి దేవాలయంలో తమ ప్రతిమను వీడు నిలవబెడతాడు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఉన్నటువంటి ఇదే హేయమైనటువంటి వినాశనకారి. ఇజ్రాయేలు అనుకున్నట్లు అది 1000 ఏండ్ల సర్వయుగమేమి కాదు, అది మహాశ్రమల కాలం అవుతుందన్నమాట. గమనించాలి. పీనుగు ఎక్కడ ఉన్నదో గద్దలు అక్కడ పోగోతాయంటండి. మత్తయి సువార్త 24:18. ఇది గమనించాలి మీరు. పీనుగు ఎక్కడుంటే గద్దలు అక్కడ పోగోతాయంట. 24:18. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైనటువంటి హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువుటువంటి వాడు గ్రహించునుగాక. అయ్యో, ఆ దినములో గర్భిణీలకు పాలిచ్చే వారికి శ్రమ. మత్తయి 24:21. లోకారంభం నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి శ్రమలు కలగలేదు, ఇప్పుడు జరగవు. ఈ శ్రమలకు ముగింపు యేసుక్రీస్తు ప్రభువు రాకడే. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే అప్పుడు మనిషి కుమారుడు ప్రభావంతోనూ మహిమతోనూ ఆకాశమేఘ చూసి భూమి మీద ఉన్న సకల గోత్రంలో రొమ్ము కొట్టుకుందరు. ఎందుకని కొట్టుకోవాలి? సిద్ధపాటు లేనట్లయితే, దేవుని మాట విన్నట్లయితే. మరియు ఆయన గొప్ప బోరుతో తన దూతలను పంపును, వారు ఆకాశము యొక్క ఆ చివరిని ఈ చివరి వరకు నలుదిక్కుల నుంచి ఆయన ఏర్పరచుకున్న వారిని అందరినీ పోగు చేస్తారు. మనం ఇప్పుడు కృపాయుగంలో ఉన్నాం. 70వ వారం మహాశ్రమలు వస్తాయి ప్రియులారా, గమనించాలి. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.